హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను చేసే వంటలు మీకు కనుక నచ్చినట్లయితే మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ రూపంలో రావాలి అన్నా ముందుగా మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను ఏ వీడియోస్ అయితే మీకు పో ఏ వీడియోస్ అయితే పెడతానో అవి నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ప్లీజ్ అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలానే నేను ఇంకా మంచి వీడియోస్ కూడా పెడుతూ ఉంటానండి. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి పెట్టుకున్నానండి. ఇది సంవత్సరం పాటు ఉంటుంది. దీనికోసం ముందుగా టమాటాలని కేజీ టమాటాలని తీసుకొని శుభ్రంగా కడిగేసేసి తడి లేకుండా చూసుకోవాలి. ఆ టమాటాలని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని బాండీలో వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి మగ్గ పెట్టుకుంటున్నాను. ఆయిల్ అనేది ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని టమాటాలని మగ్గ పెట్టుకోవాలి. ఈ టమాటాలు నేను కొన్ని పండు టమాటాలు తీసుకున్నాను, కొన్ని ఏమో కొంచెం దోరగా ఉన్నవి తీసుకున్నానండి టమాటాలని. ఈ తర్వాత ఏం చేశానంటే దీనిలోకి మెంతులు ఆవాలని వేపుకుంటున్నాను. మెంతులు అనేది కేజీకి నేను పాతిక గ్రాములు మెంతులు తీసుకున్నాను. అలానే ఒక పాతిక గ్రాములు ఆవాలు కూడా తీసుకున్నానండి. ఈ రెండింటిని వేపి పక్కన పెట్టుకున్నాను. పాతిక గ్రాములు అయితే సరిపోతుందండి కేజీకి అయితేను. అలానే నేను కల్లుప్పు కూడా తీసుకున్నాను. ఈ కల్లుప్పు అనేది వంద గ్రాముల కల్లుప్పు తీసుకున్నానండి కేజీకి. ఈ కల్లుప్పును కూడా కొంచెం వేపుకుంటున్నాను, అంటే కొంచెం తడి ఏమన్నా ఉంటుందేమో చెప్పి అలా వేపి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చింతపండును నేను వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఈ వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. దాన్ని కూడా శుభ్రం చేసుకున్నాను. పుల్లలు కానీ ఏమైనా ఉన్నా అది మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే వేపి పెట్టుకున్నాను కదా ఉప్పు, దాన్ని కూడా ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకున్నాను. చూసారా, టమాటాలన్నీ మూత పెట్టి మగ్గబెడితే వాటర్ ఎలా వచ్చేసిందో. ఈ వాటర్ అంతా బాగా కొంచెం అదేంటి ఆ ముక్కలన్నిటిని కూడా ఉడకపెట్టేస్తుంది అనమాట ఆ వాటర్తో నేను. ఇప్పుడు ముందుగా ఏదైతే తీసుకున్నానో చింతపండు, ఉప్పు, ఆ రెండింటిని కూడా ఈ టమాటాలను వేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా మగ్గిపోవాలండి, నీరంతా మగ్గిపోవాలి, ముక్క కూడా మెత్తబడిపోతుంది. ఇలా మెత్తబడిపోయిన తర్వాత నీరు కొంచెం తగ్గిపోయిన తర్వాత అప్పుడు స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గ్రైండర్ వేసుకో గ్రైండర్ వేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. మిక్సీ ఉన్నా మిక్సీ కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఏదైతే చల్లారిపోయిన ఆ టమాటా మిశ్రమం ఉంది కదా, దాన్ని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. కారం వంద గ్రాముల కారం తీసుకున్నానండి. వంద గ్రాముల కారం తీసుకొని దాన్ని కూడా టమాటాలు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. అలానే ఇప్పుడు మెంతిపిండి, ఆవాలు మెంతులు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను, పౌడర్ చేసుకున్నానండి. ఆ పౌడర్ని కూడా వేసేసుకుంటున్నాను.
ఇది అంతా బాగా మెత్తగా పేస్ట్ అయిపోవాలండి. లేదంటే కనుక కొంచెం మనకి అక్కడక్కడ పలుకు ఉన్నా కానీ సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక దానిలోకి తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి ఈ ఏం చేశానంటే వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ వెల్లుల్లిపాయలు కూడా నేను వేసుకుంటున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలేమో ఇలాగా గ్రైండ్ చేసుకున్నాను, అంటే కచ్చపచ్చగా మిక్సీ పట్టాను. ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలేమో పాయలుగా వేసుకున్నానండి, రెబ్బలుగా పొల్టు ఒలిచిన రెబ్బలుగా వేసుకున్నాను. ఇలానే ఇంకా కలిపేసేసుకొని దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది నిల్ మొద్దు పచ్చడి అంటారు కదా, అలా నిల్ అలాగా పెట్టుకోవచ్చు, ఒక గాజు సీసాలో పెట్టుకోవచ్చండి. ఇంకా కొంచెం తీసుకొని తాలింపుకో వేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అవసరమైనప్పుడు మనకి తాలింపు పెట్టుకోవచ్చు. ఇంక ఈ పచ్చడి అనేది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. తాలింపు వేసుకునేటప్పుడు ఒక బాండీలోకి కొంచెం శనగ నూనె వేస్తున్నాను. పచ్చడిలోకి ఎప్పుడైనా శనగ నూనె వాడితేనే టేస్ట్ బాగుంటుంది. దీనిలోకి నేను పోపు వేసుకున్నానండి. పోపుకు కాను పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఈ పోపు అనేది కొంచెం ఎర్రగా వేగాలి. ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని చట్నీ తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే అలానే చేశానండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందండి. తడి లేకుండా చూసుకోవాలి. మనం పెట్టి ఏదైతే డబ్బా ఉంటుందో ఆ డబ్బాలోకి తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులోనే నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ వేయడం వల్ల చట్నీ అనేది ఇంకొంచెం టేస్ట్ వస్తుంది కదా, కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ముందుగా ఏదైతే గ్రైండ్ చేసుకున్నానో పచ్చడి, ఆ పచ్చడిని కొంచెం నేను తాలింపు పెట్టుకున్నాను. ఇలా తాలింపు పెట్టుకున్న తర్వాత ఈ తాలింపు అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. పచ్చడి మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే అప్పుడు మనం ఏదైతే స్టోర్ చేసుకుంటామో గాజు సీసా కానీ డబ్బా కానీ, ఎక్కువగా గాజు సీసాలని లేదంటే గాజు జాడీలన్నీ ప్రిఫర్ చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పచ్చడి ఎన్ని రోజులు కావాలంటే సంవత్సరం కాకపోతే సంవత్సరాలు కూడా నిల్వ ఉంటుందండి. ఈ చట్నీ అనేది ఏ టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది టమాటా పచ్చడి అనేది. అంతే అండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సపోర్ట్ చేయండి. Thank you.